కాడ కానీ, డబ్బు కాడ కానీ కొట్లాడుకోవడం, చంపుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి ముఖ్యంగా. మరి ఇలా సమాజం మారడానికి గల కారణం ఏంటంటే, మనలో ఉన్నటువంటి ఒక చిన్న లోపమే, అదే ఆవేశం. ఆ ఆవేశం అనేటువంటి దాన్ని మనం చంపుకున్న నాడు మనందరం కూడా గొప్పగా ఉంటాం. వెనకటి నుంచి మన పెద్దలు, మన తాతలు నేర్పినది మనం నేర్చుకోవాలి. మన సాంప్రదాయం ఎప్పటికి కూడా మంట కలిపే పరిస్థితి చేయొద్దు. మనం అందరం కూడా గౌరవంగా బతకాలి. నలుగురు కూడా భేష్ అనే విధంగా మనం మెదలాల్సి ఉంటది. మరి మనం అందరం కూడా ఇవాళ మన తెలంగాణ సంస్కృతి ఏంటంటే, చెట్టును పూజిస్తాం, పుట్టను పూజిస్తాం, పెద్ద గౌరవిస్తాం. మరి అందుకనే దయచేసి ప్రతి ఒక్కరు కూడా గౌరవ మర్యాదలతోని సాంప్రదాయంగా జీవించాలని కోరుకుంటూ, దీనిపై ఒక చక్కటి పాట మా సురేష్ నాయక్ మరి మీ భాషలోనే పాడతాడు తమ్ముడు. Thank you.
Sen Ram Ram. मेरामा याडी हुईकन सामलोचु संतोषम। हनो घर घर झंडा झुलाते पछ आपण से हकम हरोभरेती रेणु कन केतानी सेन कोर्रोचु। ए समयान देखाल रे मारो भिया, एक वणा जगेन देखाल रे भिया, एक वणा रे भिया। ए समयान देखाल रे मारो भिया, एक वणा जगेन देखाल रे भिया, एक वणा जगेन देखाल रे भिया, एक वणा जगेन देखाल रे भिया। प्यानार समयमा याडी बाप कतो भगवानेती जोड दिटे रे, भगवानेती जोड दिटे रे, भगवानेती जोड दिटे रे। प्यानार समयमा याडी बाप कतो भगवानेती जोड दिटे रे, भगवानेती जोड दिटे रे, भगवानेती जोड दिटे रे। यादेर समयमा याडी बापन बेटा बाडी हेट पाया हेगेर। ए समयान देखाल रे मारो भिया, एक वणा जगेन देखाल रे भिया, एक वणा जगेन देखाल रे भिया, एक वणा जगेन देखाल रे भिया। हाटेन जायची ए भिया, हाटेन जायची, हरे कलायची, सिटीन जायची, सिनेमा देखेची, सिटीन जायची, सिनेमा देखेची, हाटेन जायची, हरे कलायची, सिटीन जायची, सिनेमा देखेची, सिटीन जायची, सिनेमा देखेची, सिटीन जायची, सिनेमा देखेची, सिटीन जावचु, हाटेन जावचु, याडी बापेन देखल सक।
कोणा जगेन देखल रे भिया, ए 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 कोणा जगेन देखल रे भिया। हनु करनू ना कन केतानी, पछ याडी बापेन भगवानेती, भगवान आपणेन दिकाच को दिकायनी को मालम छेनी, पण याडी बाप आपणेन भगवानेती मोटे काबट्टी उंदेन सेन देखला तो आपण हरो भरो रच, उंदेन हकम दीटे तो आपण पीढ़ी, आपण पोती पोता कूडा हर घर हकम रच कन केतानी सेन कोररोचु। पछ हम जिल्ला कलेक्टर ऑफिसेती पछ आपण तांडेने आये, एते कांई कन कतो बेटिंग ऐप ऑनलाइन या మోసాలు చాలా జరగరేచ. కాబట్టి ఇష్టమజు ఫోన్లే వాడేర్ छेनी, सेने हकम आपणे नान नान छिचारेने बंडी देतानी बंडी रोपायेर छेनी, ओन मालम छे। कलको कळेनी को केनी जान गुदली दो कले, काई वेजाच, ओयनी टांग हात तुट जा, मुणांगे छजेनी इब्बंदी वेजा, दोई फैमिली रोडे पर पड़ जा। కాబట్టి तम से गमनिंचुनु, अजे फोन कांई को, फोन इष्टमजु छिचारेने रम्मेने देना कचा, पण आचो कोनी, वो कांई को दाबन कांई को वेहिकल my पिसा से कटे जाचे। ई विषयाలు तमेन मालम छेनी, कांई को वो कांई कन कतो, इदी ऐप ओपन करे तो लिंक ऑटोमेटिक आपण फोनेती पिसा डगर जा, वो तमेन मालम वेनी। కాబట్టి छिचारेने फोन देर छेनी, घर आजना उंदेने केर तीर केतानी हकम सदा लेणु, आपण से हरो भरेती तांडो पीढ़ी से हकम रेणु। आपण मेडराम तांडो कन कतो आपण जिल्ला मा చాలా మంచి नाम छे, ओने हकम अज्जी आंग लावणु कन केतानी कोरतो। पछ याडी बापेने एवडी देवा देवारीने आपण व्यवसायमेने सेने देखते आपण हकम रेणु कन केतानी कोरतो। पछ ये विषयाल्या, కొన్ని విషయాल्या రాజేందర్ ఒక చిన్న పాటను వినిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ప్రపంచం ఓరన్నో, నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్న.
నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్న. నువ్వు ఎవరిని నమ్మిన మోసపోతవే మాయన్న.
సైబరు మోసాలు ఎక్కువైనవే ఓయన్నో, ఆదమరిచి నువ్వు అసలుండొద్దే మాయన్న.
ఆదమరిచి నువ్వు అసలుండొద్దే మాయన్న. ఆదమరిచి నువ్వు అసలుండొద్దే మాయన్న.
విదేశాలలో ఉద్యోగమంటూ కళ్ళబొల్లి మాటలు చెప్పుతారు.
కళ్ళబొల్లి మాటలు చెప్పుతారు, కళ్ళబొల్లి మాటలు చెప్పుతారు.
ఆ దేశంలోనే సైబరు ఉచ్చులో నిన్ను దించుతారు, ఆగం చేస్తారు.
నిన్ను దించుతారు, ఆగం చేస్తారు, నిన్ను దించుతారు, ఆగం.
ఆ బానిసలా నిన్ను వాడుకుంటారే ఓరన్నో, నీ రెక్కల కష్టం దోచుకుంటారే మాయన్న.
నీ రెక్కల కష్టం దోచుకుంటారే మాయన్న, నీ రెక్కల కష్టం దోచుకుంటారే మాయన్న.
బెట్టింగ్ యాపుతో ఊరిస్తుంటారు, పెట్టుబడులతో ఆశ చూపుతారు.
పెట్టుబడులతో ఆశ చూపుతారు, పెట్టుబడులతో ఆశ చూపుతారు.
వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ యాపులు లింకులు పంపి లొంగదీస్తారు.
లింకులు పంపి లొంగదీస్తారు, లింకులు పంపి లొంగదీస్తారు.
ఆ నకిలీ మనుషుల ఉచ్చుల చిక్కి ఓరన్నో, తిప్పలనే కొని తెచ్చుకోకురా మాయన్న.
తిప్పలనే కొని తెచ్చుకోకురా మాయన్న, తిప్పలనే కొని తెచ్చుకోకురా మాయన్న.
ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రాములో అమ్మాయిల ఫోటోలు పెడతారు.
అమ్మాయిల ఫోటోలు పెడతారు, అమ్మాయిల ఫోటోలు పెడతారు.
అసభ్యగా లింగు చేస్తుంటారు, మాయ మాటలతో కవ్విస్తుంటారు.
మాయ మాటలతో కవ్విస్తుంటారు, మాయ మాటలతో కవ్విస్తుంటారు.
నువ్వు నమ్మినవంటే నిండా మునుగుతావు రన్నో, నీకు సైబర్ క్రైమ్ పోలీసు ఉన్నదే మాయన్న.
నీకు సైబర్ క్రైమ్ పోలీసులున్నరే మాయన్న, నీకు సైబర్ క్రైమ్ పోలీసులున్నరే మాయన్న.
సైబర్ నేరాల అరికట్టుటలో అప్రమత్తతే అసలు మార్గము.
అప్రమత్తతే అసలు మార్గము, అప్రమత్తతే అసలు మార్గము.
వ్యక్తిగతమైన సమాచారము, పాస్వర్డులను ఉంచు గోప్యము.
పాస్వర్డులను ఉంచు గోప్యము, పాస్వర్డులను ఉంచు గోప్యము.
1930 toll free number, 1930 toll free number. ఓరన్నో, మేము కంటికి రెప్పల కాపాడుతుంది మాయన్న.
అయిపోయింది ఏంది ఛార్జింగ్? అందరికీ మరొక్కసారి ఈ మ్యాడారం తండా గ్రామ పెద్దలందరికీ మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలకు అందరికీ కూడా మా తెలంగాణ సాంస్కృతిక సారథి పక్షాన మరొక్కసారి మీ అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటిదాకా మా సురేష్ నాయక్ మీకు చెప్పిండు, మరి ఏం చెప్పిండు మాకు రాదు కనుక భాష, మరి మంచి విషయాలు చెప్పిండు. దయచేసి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాం, ఆన్లైన్ మోసాలు అనేటివి ఎక్కువ అవుతున్నాయి. ఇందులో మనం అప్రమత్తంగా ఉండాలి. మనందరం కూడా వ్యవసాయం చేసుకొని జీవించే వాళ్ళం. మనం అందరం కాయ కష్టం చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకున్నటువంటి డబ్బులను మనం బ్యాంకులో వేసుకుంటాం. మరి సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారంటే మనకు ఫోన్ చేస్తారు, అమ్మ మీకు పింఛన్ వస్తుందా, లేకపోతే మీకు రైతు బంధు వస్తుందా, రైతు బీమా వస్తుందా, మీకు ఇంకేమైనా స్కీములు వస్తున్నాయా అని అడుగుతారు. అడిగి మీరు ఒక ఓటీపీ వస్తే నాకు చెప్పండి అంటారు.
ఈ ఓటీపీల మీద కూడా మేము అందరం ఎక్కువగా ప్రజల లోపల చైతన్యం తీసుకురావడంతో ఇప్పుడు ఓటీపీలు అడిగితే ఎవరు చెప్తలేరు, అందరికి అర్థమైపోయింది, ఇదేదో మోసం ఉన్నది, ఇప్పుడు ఓటీపీ చెప్తే మన పైసలు మాయమైతాయని కూడా కొంతమంది జాగ్రత్త పడుతున్నారు. అవగాహన కార్యక్రమాలు ఇట్లాగే మేము తెలియజెప్పడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మనకు ఒక ఫోన్కు మెసేజ్ వస్తుంది, ఆ మెసేజ్ ఓపెన్ చేయగానే లింక్ కనబడుతుంది, ఆ లింక్ మీద మనం క్లిక్ చేస్తే కూడా మన డబ్బులన్నీ పోతాయి. దయచేసి మీరు ఎలాంటి మీకు తెలియనటువంటి మెసేజ్లు ఏమన్నా వస్తే కూడా ఆ లింక్ ఓపెన్ చేయకుండా మీరు తెలిసినటువంటి చదువుకున్న వాళ్లకు సెల్ ఫోన్లో బిడ్డ ఈ మెసేజ్ వచ్చింది, ఇది ఏంది చూడు బిడ్డ అంటే వాళ్ళు చూస్తారు. ఈ ఆన్లైన్ మోసాలు బాగున్నాయి, మా లాంటి వాళ్ళకే వస్తున్నాయి మెసేజ్లు. మీకు లోన్లు కావాలన్నా మీకు లోన్లు ఇస్తాం, మీకు ఫోన్లు ఇస్తాం, మీకు బండ్లు ఇస్తాం, కార్లు ఇస్తామని మాలాంటి వాళ్ళకే ఫోన్లు వస్తున్నాయి. దయచేసి మీరు మరి ఎంతో కష్టం చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకున్న డబ్బులు ఈ ఆన్లైన్ మోసాలకు గురై మీ డబ్బులు పోగొట్టుకోవద్దని సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, మరి మ్యాడారం తండా గ్రామవాసులందరూ కూడా అందరూ ఐకమత్యంతో ఉండి మరి తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువగా మనం అందరం కూడా ప్రేమానురాగాలు చూపించేటువంటి రాష్ట్రంగా మనకు పేరున్నది. అందరం కూడా అన్నదమ్ములే కలిసి ఉండి ప్రేమానురాగాలతోటి అందరం గౌరవంగా బతకాలి. భూముల కాడ, జాగల కాడ, పైసల కాడ అన్నదమ్ములు కొట్టుకోవద్దు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఘోరంగా ఉన్నాయి. మనం యూట్యూబ్లలో చూస్తున్నాం, టీవీలలో చూస్తున్నాం, వార్తలలో చూస్తున్నాం. భర్తను భార్య చంపుతుంది, భార్యను భర్త చంపుతుండ్రు, తండ్రి కొడుకుని చంపుతుండు, కొడుకు తండ్రిని చంపుతుండు, అన్న తమ్ముడిని చంపుతుండు, తమ్ముడు అన్నని చంపుతుండు. ఓలకోలు ఇట్లా చంపుకునుడు జరుగుతుంది. ఇలాంటి మన సంస్కృతి కాదు. దయచేసి అందరం ఏదున్నా కూడా సామరస్యంగా నలుగురిట్లో పెద్ద మనుషులలో కూర్చొని మంచి మాటతోని మనం చేసుకున్నట్లయితే మనం అందరం కూడా ప్రేమానురాగాలతో జీవించవచ్చు. దయచేసి ఎలాంటి కొట్లాటల గొడవలకు పోవద్దు. ఎందుకంటే ఒక సందర్భంలో ఓ గజం అటు ఇటు అయినా కూడా ఎవరన్నొక్కరు ఓర్చుకుంటే మనకు భగవంతుడు అనేటోడు ఉన్నాడు. మనం ప్రేమతోటి ఏదన్నా వదులుకుంటే అంతకు రెండింపు కూడా మనకు దేవుడు అందిస్తాడు, దేవుడు ఇస్తాడు. మనం పెద్దవాళ్ళను గౌరవించాలి, చిన్న వాళ్ళను ప్రేమించాలి. అందరూ ఆడబిడ్డలు అందరికీ మీ ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం, మీరు అత్తామామల్ని గౌరవించాలి, అత్తామామలు కూడా కోడళ్ళను గౌరవించాలి, అక్కచెల్లెళ్ళు అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. కనుక ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ సెక్రటరీ గారికి మరియు గౌరవ ఉపాధ్యాయులు గారికి, మరి వివిధ హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ, గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు. మరొక రోజు కూడా మంచి ప్రోగ్రాం మీ గ్రామంలో ఏర్పాటు చేద్దాం. అప్పుడు అందరు ఉండాలి. మీరు అందరు ఉంటే ఇంకా చక్కగా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసుకుందాం. మరి అందరు దయచేసి ఫోటో దిగుదామన్నా, కొంచెం ఇటు రండి.